అసోసియేషన్కి సంబంధించిన అధ్యక్షులు ఆనందరాజు గారికి, సెక్రటరీ వజ్రా శ్రీధర్ గారికి, ట్రెజరర్ థామస్ గారికి, మిగిలిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఆ వీడియో అవసరమా? ఎ- అది మీకు సంబంధించిన అతనేనా?
నేను ప్రెస్ రిపోర్టర్ సార్, Press reporter.
ఆ?
చాలా చురుకైన వ్యక్తిగా మనం చూస్తుంటున్నాం, వింటున్నాం కూడా. మరి అంతప్పుడు నాలుగు రాష్ట్రాల్లో ఉన్న వ్యక్తి మన దగ్గరికి వచ్చి మన ఆదోని పట్టణ నియోజకవర్గానికి నేను పని చేస్తానన్నప్పుడు స్వాగతించాలి. అలాంటి విద్యావంతులు, తర్వాత మధ్యతరగతి కుటుంబంలో పెరిగి కష్ట నష్టాలు అన్ని బాధలు మరి ఎరిగిన వ్యక్తి కాబట్టి మన పట్టణంలో ఉన్న ప్రజలందరికీ.